అర్ధరాత్రి వేళ ఇంతమంది కనబడుతురు కానీ మా బాబు పెంటయ్యలేడు, తల్లి పోషవ్వలేదా అని అర్ధరాత్రి వేళ 12 గంటలకు తల్లిదండ్రిని అది చేసిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
మా తల్లిదండ్రులు లేరా అని 506 రూపాయలు దానం చేసుకున్నాడు. నువ్వు ఎక్కడా పోతివే నానా?
ఆ ఏ
ఓ నాన్న పెంటయ్య, నువ్వు లేని నీళ్లు చిన్నమైంది బాపు. నా తల్లి పోషవ్వ నన్ను గుల్లెడవే గుల్లగన్నవమ్మా. 9 నెలలు మోసినవే అవ్వా, గావురంగా చదువుకున్నావు, నన్ను గన్నేరు మొలకోల పెంచుకున్నవే పోషవ్వ. ఇంతమంది కనబడుతున్నారవ్వా, నీ బంగారు ముఖం మాకు కానరాదు. నీ ప్రాణం బొంగ నీ కొడుకు సంపద నీ కాదికి రాలేదా? నీ గావురాల కొడుకు సంపదు నీ కొడుకు నీ కాదికి రాలేదా? అమ్మా నువ్వు లేని నీ ఇల్లు చిన్నవేయింది, నువ్వు లేని నీ వాడకట్టు చిన్నవేయిందే అమ్మా. నువ్వు కాకంత బలములకెళ్ళి కాడగలిసి పోతివానే అమ్మా. ఓ తల్లి పోచవ్వ, బాపు పెంటయ్యా, మీ ప్రాణం బొంగ మనవళ్ళు మనవరాళ్ళు మీ కాదికి రాలేదా నాయనా? చుక్కలంటి చుక్కల్లో కోటివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే నాయనా పెంటయ్యా, ఎట్లకన్నా పడతావే నా పోషవ్వా.
చుక్కలంటే చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ నాన్న పెంటయ్యా, మల్లన్న వస్తావే ఓ అవ్వ పోచమ్మ.
పోతన్నా పోతన్నా నా కొడక సంపాతువా, నేనెళ్ళి పోతన్నా నా కొడక సంపాతువా, నా బాకీ తీరింది నా కొడక సంపాతువా.
గుల్ల వంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నావే ఓ నాన్న పెంటయ్యా, మల్లన్న వస్తావే ఓ తల్లి పోచమ్మ.
అయ్యో పువ్వులంటే పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వులున్నావే అన్న ఇన్న పెంటయ్యా, ఏ పూజకు వేనవే అన్న అవ్వ పోషవ్వా.
పువ్వులంటే పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వులున్నావే ఓ నాన్న పెంటయ్యా, ఏ పూజకు వేనావే నా తల్లి పోచమ్మ.
నేనెళ్ళిపోతున్నా నా కొడక సంపదు, మా బాకి తీరింది నా కొడక, మా అన్న ఒడిసింది. పోను తొవ్వ దొరికింది కొడక, మాకు రాను తొవ్వ దొరకదిరా సంపదు. అయ్యో బాకిలేని దేవుడు నా కొడక సంపాతువా, బలగములా వాపిండు నా కొడక సంపాతువా, నా తొవ్వ చూడకురా నా కొడక సంపాతువా.
కొమ్మలంటే కొమ్మల్లో కోటి వేల కొమ్మల్లో ఏ కొమ్మలున్నావే ఓ నాన్న పెంటయ్యా, పోయి నీలవైనవా నా తల్లి పోషవ్వ.
అయ్యో ఎలక చెట్టు కిందను 1000 బాటలు, ఏ బాటల వస్తావే నా ఇన్న పెంటయ్యా, ఎట్ల గల్లా పడతావే నా ఇన్న పెంటయ్యా.
రెమ్మలంటి రెమ్మల్లో కోటి వేల రెమ్మల్లో ఏ రెమ్మలున్నావే ఓ నాన్న పెంటయ్యా, మల్లెన్నాడత్తావే నా తల్లి పోషవ్వ.
అయ్యో ములక చెట్టు కిందను 300 బాటలు, ఏ బాటల వస్తావే నా అవ్వ పోషవ్వ, ఎట్ల గల్లా పడతావే నా అవ్వ పోషవ్వ.
గుల్లవంటి గుల్లల్లో కోటి వేల గుల్లల్లో ఏ గుల్లే ఉన్నావే ఓ నాన్న పెంటయ్యా, గుల్లలింగ అయినావా నా తల్లి పోషవ్వ.
కొడక సంపద నిన్ను నేను గల్ల నీ రాత గనలేదు కొడక, నీ గీత మెచ్చలేదు. ఇక నేను పోతున్న కొడక, పండుగ అంట రాను కొడక, నేను పాపం అంట రాను రా నాయనా. ఏడి మీ నాన్న జరామా, ఏడగాన రాడో జరామా, శివ శివ అన్నాడో జరామా, శివాలోకం వెళ్ళే జరామా.
శివ శివ అన్నాడో జరామ, శివలోకం వెళ్ళే జరామ.
కాని కాని చనిపోయిన నాన్న పెంటయ్యకు తల్లి పోషవ్వకు స్వర్గం దొరకని శివుని పాదాల కడ మన జ్యోతై నిలవని మనున్న కొడుకు సంపదకు 500 రూపాయలకు 500 కోట్లు కలిగని ఓ రామ రామ.